శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతాలు ఆల్రెడీ ఇప్పుడు చేసుకుంటున్నాం అందరము. ఈ మంగళగౌరి వ్రతం బాగా ఫలించి గౌరీదేవి తలక దయ మన మీద ప్రసరించాలంటే ఆ మంగళగౌరిని ఎలా మనము సంతోషపరచాలి? వ్రతంతో పాటుగా ఎలాగో పూజ చేసుకుంటాం, వాయినాలు ఇస్తాం, అమ్మవారికి పసుపు పసుపు కుంకాలు సమర్పిస్తాం, అన్నీ చేస్తాం. అలాగే ఇంకా ఏం చేయొచ్చు, ఏం చేస్తే మంగళగౌరి పూజ ఫలిస్తుంది? మంగళగౌరి పూజ చేసేది ముత్తైదువులుగా జీవిత పర్యంతం సుమంగళులుగా ఉండడానికి, మన జీవిత పర్యంతం కూడా సుమంగళులుగా భర్తని ఎడబాయకుండా ఉండడానికి, మనం సుఖశాంతులతో ప్రశాంతంగా జీవించడానికి, మన ఫ్యామిలీ లైఫ్ బాగుండడానికి, దీనికోసమే మంగళగౌరి ఏర్పాటు, మంగళగౌరి పూజల ఏర్పాటు. అందువలన మీరు ఈ శ్రావణ మంగళవారం, ఇంకా మూడు మంగళవారాలు ఉన్నాయి మనకి, మూడు నాలుగు ఉన్నాయి. ఈ మూడు మంగళవారాల్లో మీరు ఏం చేస్తారు? మిగిలిన మంగళవారాల్లో అంటే గౌరీదేవికి మీరు మీ కులాచారం ప్రకారం, మీ విధి విధానం, మీ అలవాటు ఆనవాయితీ ప్రకారం ఎట్లా ఉందో అట్లాగా పూజ అంతా చేసుకున్న తర్వాత ఆ రోజు సాయంకాలం ఎవరో ఒకరికి, మీరు ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు, మీరు పూజ అయిన తర్వాత రొటీన్గా భోజనం చేసేసుకోవచ్చమ్మా. భోజనం చేసేసుకుని సాయంకాలం అమ్మవారికి ఖచ్చితంగా దీపహారతి ఇవ్వాలి. దీపహారతి ఇచ్చిన తర్వాత మీ ఇంట్లో వాళ్ళకి కాకుండా ఎవరైనా పై వాళ్ళకి, అంటే పక్కన పక్కింటి వాళ్ళకో ఎదురింటి వాళ్ళకో ఎవరికో ఒకరికి, మరొక పుణ్యస్త్రీకి, అంటే మన ఇంట్లోనే ఉండిపోకూడదు అనమాట, మరొక పుణ్యస్త్రీకి మరొక పుణ్యస్త్రీకి ఆ రోజు సాయంకాలం మంగళవారం పూజ చేసుకున్న తర్వాత సాయంకాలం తిరిగి దీపారాధన చేసి, సాయంకాలం అమ్మవారికి తిరిగి దీపారాధన చేసి తర్వాత ఏదో నివేదన పెడతాం కదా, అరటి పండు బెల్లం ముక్క ఏదో పెడతాం కదా, పెట్టి ఎవరో ఒక పరాయి ఇంటి నుంచి వచ్చిన ఆమెకి, అంటే ఎదురింటి పక్కింటి నైబర్స్ అట్లా అలాంటి వాళ్ళకి మీరు ఎర్రటి గాజులు, చాలా బ్లడ్ రెడ్తో ఉంటాయి చూడండి, అటువంటి ఎర్రటి గాజులు ఒక డజన్కి తక్కువ లేకుండా, ఒక మీకు నచ్చితే ఇత్తడి ప్లేట్లో ఇవ్వగలిగితే ఇవ్వండి, లేదా పేపర్ ప్లేట్లో వేయండి. అంతేగాని ఇనుప ప్లేట్లు అంటే స్టీల్ ప్లేట్లలో కానీ గాజు ప్లేట్లలో కానీ వద్దు. పేపర్ ప్లేట్లలో వేసి స్టీల్ ప్లేట్ పెట్టి ఇచ్చి వచ్చా అని అనుమానం వస్తుంది, అదేమొద్దు. కొంచెం గట్టిగా ఉన్న పేపర్ ప్లేట్లు దొరుకుతున్నాయి ఇప్పుడు, అటువంటిది ఏదైనా తీసుకుని మీరు చేయొచ్చు. లేదా ఇత్తడి ప్లేట్ కొని మేము ఇచ్చేస్తాము అని అనుకుంటే చాలా సంతోషం, ఇవ్వచ్చు. అలాగైనా ఇలాగైనా మీకు ఎలాగ అనుకూలంగా ఉంటే అట్లా చేయండి. అయితే అందులో మీరు వాయినంగా ఇవ్వవలసినవి ఏమిటి అని అంటే, పళ్ళెం నిండా గాజులు పోయండి. అది మీరు తీసుకునేది కనీసం ఈ మాత్రం పళ్ళెమైనా ఉండాలి, టిఫిన్ ప్లేట్ మాదిరిగా. లేకపోతే పళ్ళెం నిండా గాజులు పోయమన్నారు కదా అని చిన్న పళ్ళెం కొని దాని నిండా గాజులు పెట్టి ఇవ్వడం అనేది చేయకండి. మనం ఒకళ్ళకి ఇచ్చేటప్పుడు మనకి ఉన్నంతలో ఎక్కువే ఇవ్వాలి.
అందువల్ల ఏంటంటే ఒక రెండు చేతులు ఇలా మనం పెడితే ఎంత వస్తుందో మన టిఫిన్ ప్లేట్ అన్నమాట. ఆ సైజులో ఉన్న ప్లేటు లేదా ఆ సైజులో ఉన్న పేపర్ ప్లేటు తీసుకుని కొమ్ము శనగలు, రెండు అరటిపళ్ళు, తాంబూలం పెడతాం కదా, రెండు అరటిపళ్ళు, వక్కలు, తర్వాత మూడు ఎన్నో తమలపాకులు అన్నీ పెట్టి మీరు ఏర్పాటు చేసుకుని ఒకటి ఇంకో ప్లేట్లో ఏంటంటే ఫుల్గా గాజులు పోయండి. అది కూడా పసుపు కాదు, ఎరుపు రంగు గాజులు పోయండి. ఎరుపు రంగు గాజులు పోసి పోగు పోసినట్టుగా పెట్టండి. ఒక డజన్ ప్యాకెట్ పెట్టేసి చేయటం కాదు, అది ఓపెన్ చేసి రౌండ్గా పెట్టేసి దాని మీద పసుపు కుంకుమ వేసేసి అమ్మవారికి నమస్కారం చేసుకుని దానిని ఈ శనగలతో ఉన్న దాన్ని కలిపి మీరు ఇంకొక సుమంగళికి వాయనంగా ఇవ్వండి. ఈ ఎర్రగాజుల వాయనం వల్ల ఏమిటి ప్రయోజనం అంటే, ఇలాంటి ఎర్రగాజులు శ్రావణ మంగళ గౌరి వారం చేసుకున్న వాళ్ళు ఇంకొక ముత్తైదువుకి కనుక వాయనం ఇస్తే వాళ్ళ వాళ్ళ భర్తలకి ఉన్న శ్వాసకోశ సంబంధ వ్యాధులు పోతాయి, పోకపోయినా తగ్గుతాయి. అంటే కర్మానుసారం వ్యాధి వస్తుంది. మన బ్యాడ్ కర్మ ఏదైతే ఉందో అది కర్మ వ్యాధి రూపేణ పీడిత అని శాస్త్రం. అంటే వ్యాధి రూపంలో మన కర్మ మనల్ని పీడిస్తుంది. ఆ కర్మను తగ్గించుకునే ప్రయత్నం ఇదన్నమాట. ఈ ఎర్రగాజులతో కనుక వాయనం ఇస్తే, ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో ఇచ్చినట్లయితే వాళ్ళ వాళ్ళ భర్తలకు ఏవైనా శ్వాసకోశ సంబంధ వ్యాధులుంటే అవి పోయి వాళ్ళకి సఫికేషన్ అనేది ఉండదు. ఉండకుండా హ్యాపీగా, సంతోషంగా, అన్యోన్యంగా మా మీ తాలూకా దాంపత్య జీవనం కూడా మార్పు వస్తుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళకి అనురక్తి పెరుగుతుంది, క్రమంగా పెరుగుతుంది. ఇది ఒక్క వారమే ఇవ్వాలా, అన్ని వారాలు చేసుకోవచ్చా అంటే మీ శక్తిని బట్టి చేయండి. మంగళవారం పూజ ఫలించాలంటే మాత్రం ఇది చేయండి. ఇది చేయకపోతే ఫలించదా అంటే ఫలిస్తుంది. దీనివల్ల అదనపు ఫలితం ఉంటుంది. మీరు బోనస్ ప్రాఫిట్ పొందాలనుకుంటే ఇది చేయండి. తర్వాత మీ ఇంట్లో జరిగే మార్పులు మీరే మాకు తిరిగి కామెంట్ల రూపంలో పెడతారు. అంచేత ఎర్రగాజుల వాయన ఇచ్చి అందరూ కూడా సుమంగళులుగా, దీర్ఘ సుమంగళులుగా ప్రశాంత జీవనం గడపాలని, అన్యోన్య దాంపత్యాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. నమస్కారం. మన జీవితంలో మనం పొందాలనుకునేది సుఖ సౌఖ్యాలు, వదులుకోవాలనుకునేది కష్ట నష్టాలు. మనం కష్ట నష్టాలు ఎంత ప్రయత్నం చేస్తున్నా వదలటం లేదు అని అనుకునేవాళ్ళు, ఎంత చెప్తే ఎంత కష్టపడుతున్నా డబ్బు నిలవడం లేదు అనుకున్న వాళ్ళు, కనీసం ఏ దారి కూడా కనపడడం లేదు అని అనుకున్న వాళ్ళు, నేను చెప్పే ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీకు ఎలాంటి చిత్తశాంతి అంటే మనశ్శాంతి ఎలా లభిస్తుందో మీకే అనుభవంలోకి వస్తుంది.
మీ ఇంట్లో అపార్ట్మెంట్ కల్చర్ అయితే ఒకలా వాడుకోండి, ఇండిపెండెంట్ హౌసెస్ అయితే ఒకలా వాడుకోండి. ఎందుకంటే రెండు రకాలుగా మీరే డివైడ్ చేసుకోండి, నాకు తెలియదు కాబట్టి, ఎవరెవరి ఇళ్ళు ఎలా ఉన్నాయో నాకు తెలియదు కదా. నేను చెప్పేది రెండింటికి డివైడ్ చేసి చెప్తాను. ఫస్ట్ అపార్ట్మెంట్ కల్చర్కి చెప్తాను. అపార్ట్మెంట్ కల్చర్లోనే ఎక్కువ మంది బతుకుతున్నాం కాబట్టి మీరేం చేయాలి ఇటువంటి దానికి అంటే వాయువ్య మూల. ఎందుకంటే మీ ఇల్లు అపార్ట్మెంట్ అయినా ఏదైనా సరే ఆగ్నేయం ఎక్కడుందో దానికి కరెక్ట్గా క్రాస్ లైన్ గీస్తే ఆ మూల వాయువ్యం. అలాగే ఈశాన్యానికి మొదలు పెట్టుకొని క్రాస్ లైన్ గీస్తే ఆ మూల నైరుతి. అది మీకు ఈజీ అవుతుందని చెప్తున్నా, అందరికీ తెలిసిందే. మీ ఇంటి వాయువ్య మూల మీరేం చేస్తారంటే ఒక తెల్లటి ప్లాస్టిక్ ఏమంటారంటే బాక్స్, ఇప్పుడు మనం ఏదో ఒక పీచు మిఠాయి లాంటివి కొనుక్కుంటే ప్లాస్టిక్ది స్క్వేర్ డబ్బా ఒకటి దొరుకుతుంది కదా మనకి, అలాంటి డబ్బాలు ఏవైనా ఉన్నట్లయితే లేదా కొనుక్కొని కానీ అలాంటి డబ్బా ఒకటి తీసుకుని దాంట్లో కళ్ళుప్పు అంటే క్రిస్టల్ సాల్ట్, ఆ క్రిస్టల్ సాల్ట్ని దాని నిండా ఇలా పోగు పోసినట్టుగా పోయండి. పోసి మీ ఈ ఇంటి ఆగ్నేయ మూల ఎక్కడుందో చూసుకుని అక్కడ పెట్టేయండి. మీరు చేయవలసింది అంతే. దానివల్ల ఏమవుతుంది పెట్టి చూడండి, మార్పులు మీకే తెలుస్తాయి. ఇది ఫస్ట్ టిప్. సెకండ్ టిప్ ఏంటి అని అంటే, ఈ ఉప్పు దేనికి అని అంటే, ఉప్పు వాయువ్య మూల, ఉప్పు రెండు కూడా చంద్రస్థానాలు, చంద్రుడిని ఆకర్షించేవి. ఇవి ఇట్లా పెట్టడం వల్ల మనసుకి కలిగిన అశాంతి దూరం అవుతుంది. అట్లాగే ఉప్పు లక్ష్మీ ప్రీతి కాబట్టి మీకు ఏదైనా ఆగిపోయినటువంటి ధనం ఉంటే తిరిగి వచ్చే ప్రయత్నం మొదలవుతుంది. సో నష్టద్రవ్యాన్ని అంటే నష్టపోయిన డబ్బుని తిరిగి పొందాలన్నా, మార్గాలు ఓపెన్ కావాలన్నా వాయువ్య మూల, యాక్యురేట్ వాయువ్య మూల చూసి ఉప్పు ఒక స్క్వేర్ డబ్బాలో పెట్టి చూడండి, మార్పులు ఎలా ఉంటాయో మీకే తెలుస్తుంది. ఇక రెండోది ఏంటంటే, ఇతరుల చేతిలో ఇరుక్కుపోయినటువంటి మనీ అది రావాలి అంటే ఎక్కడైతే ఈ ఉప్పు పెట్టారో అదే వాయువ్య మూల కదా, ఆ పక్కన ఒక బ్లూ కలర్ వాటర్ బాటిల్ తీసుకోండి. అందరికీ ఎక్కువ ఎక్కువ చోట్లు ఉండకపోవచ్చు. బ్లూ కలర్ అంటే మళ్ళీ డౌట్లు వస్తాయి, స్కై బ్లూవా, నేవీ బ్లూవా, నీలిమందు కలరా అని ఇలా వస్తాయి. అందుకని స్కై బ్లూ కాదు, తర్వాత నేవీ బ్లూ కాదు, మెరిసే నీలి రంగు అంటే నీలి మందు రంగు బాటిల్ తీసుకోండి. తీసుకుని ఆ బాటిల్లో కొంచెం పెద్ద మూతి ఉన్నటువంటి బాటిల్ అయితే బెటర్.
అది తీసుకుని ఒక లీటర్ బాటిల్ కానీ రెండు లీటర్ల బాటిల్ కానీ తీసుకోండి, ప్లాస్టిక్ బాటిల్ తీసుకుని దాని నిండా వాటర్ నింపేసి అందులో మీరు వెయ్యవలసినవి రెండు మార్బుల్ పీసులు వెయ్యండి. ఇప్పుడు మనం మార్బుల్ షాపుల పక్క నుంచి వెళ్తూ ఉంటే మార్బుల్ ట్రాష్ చాలా కనపడుతూ ఉంటుంది. చాలా ముక్కలు ఇంత ఇంత ముక్కలు రోడ్డు నిండా పడి ఉంటాయి. పాపం వాళ్ళు కటింగ్ చేస్తున్నప్పుడు తులుతూ ఉంటాయి. వాళ్ళని అడిగితే స్క్వేర్ గాను రెక్టాంగిల్ గాను ఉన్న పీసులు ఇంతింత పీసులు, అంటే రెండే సంగుళాలు మూడే సంగుళాలు పీసులు ఇస్తారు మీకు. అవి తీసుకుని అవి తీసుకుని రెండే రెండు పీసులు ఆ డబ్బాలో వేయండి, అంటే వాటర్ బాటిల్లో వేయండి. వేసి మూత బిగించేయండి. మూత బిగించి మూల పెట్టుకుని ఉంచుకోండి, అంతే. అలా ఈ రెండు వస్తువులు పెట్టి చూడండి. ఇంకొక సూచన కూడా ఏంటంటే, మూత పెట్టిన తర్వాత మీకు ఏదైనా ఒక రోజు ఇబ్బంది అనిపించింది అనుకోండి, మూత తీసేసి వదిలేయండి, ఓపెన్ చేసి వదిలేయండి. ఓపెన్ చేసి వదిలేస్తే మీకు ఇతరుల దగ్గర ఇరుక్కుపోయినటువంటి మనీ తిరిగి మిమ్మల్ని చేరుకోవడానికి మార్గాలు ఓపెన్ అవుతాయి. ఏమ్మా, మార్గాలు ఓపెన్ అవుతాయి. అట్లాగే మీ తలకు అప్పుల బాధలు కానీ మనశ్శాంతి లేకపోవడం కానీ ఇవన్నీ కూడా సాల్ట్ వల్ల మీకు ఫుల్ఫిల్ అవుతాయి. ఈ రెండు చేసుకుని మీరు మా శ్రీకారం ప్రేక్షకులందరూ కూడా మీరు మంచిగా ప్రశాంత జీవనాన్ని పొందాలని, ప్రశాంతతను మీరు ఇంట్లో కట్టి పడేసుకోవాలని, అలాగే మహాలక్ష్మిని మీతో పాటు ఉంచుకోవాలని, పెంచుకోవాలని, పెంచుకుంటూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాం అండి. నమస్కారం.